శ్రీ గురుభ్యో నమః. ఓం ఘం గణాధిపతయే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ప్రతి ఒక్కరి జీవితం, చాలామంది జీవితాల్లో చాలామంది జీవితాల్లో కుజదోషం గురించి విపరీతమైన భయాందోళనలు దానికి గురవుతూ ఉంటారు. ఈ కుజదోషం అన్నది ఇప్పుడు కాలం అన్నది కాదు, చాలా కాలం క్రితమే ఈ కుజదోషం అన్నది కనబడుతూ ఉంది. దానికి దాని గురించి పూర్తి విషయాలు మీతో చర్చించాలని, సమాలోచన చేయాలని ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అసలు సర్వదేవతలు మంగళప్రదమైన మంగళమూర్తులు. పరమశివుడికి మంగళ అనే పేరు కూడా ఉంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరంలో కూడా మంగళ అనే పేరు చెప్పబడింది. అనుగ్రహం కోరుతూ సుమంగళులైన సుమంగళులైన భారతదేశంలో చాలా మటుకు స్త్రీలు సౌభాగ్యం కోరుతూ శ్రావణ మంగళవారం వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మంగళవారం వ్రతం యందు అంగారకుడికి పూజ చేయడం జరుగుతుంది. కుజ భగవానుడు, శుక్ర భగవానుడు సంయోగం గల జాతకులకు చాలా వరకు సర్పదోషం, కాల సర్పదోషం కనబడుతూ ఉంటాయి.
చాలా జాతకాల్లో చాలా వరకు ద్వికలత్రయోగం, ద్విభర్తృగా యోగం, బహుభర్తృగా యోగం, వ్యభిచార యోగాలు కూడా ఈ కుజదోష ప్రభావం వల్ల కనబడుతూ ఉంటుంది. మన ప్రాచీనమైన అతి ప్రాచీనమైన జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికాలను అనుసరించి మార్పు చేయు వీలు కానిది భారతదేశం రాజ్యాంగం వల్లే కూడా సవరించడానికి వీలు కానిది. అంటే అమెండ్మెంట్లు చేయడానికి అవకాశం లేదు దీనికి. No amendments. అసలు అమెండ్మెంట్ అన్నదానికి ప్రసక్తి లేదు ఇందులో. అంటే రాజ్యాంగాన్ని మనం మార్పులు చేసుకుంటూ ఉంటాం మనకు నచ్చిన విధంగా. అలాగా దీంట్లో మార్పులు చేసుకోవడానికి ఎటువంటి పరిస్థితుల్లోని వీలు లేనిది, వీలు కానిది కూడా జ్యోతిష్ శాస్త్రం. రాజధర్మాలను అనుసరించి శాస్త్రాన్ని, చట్టాన్ని అనుసరించి సిద్ధాంతం రాణిస్తుంది. ఇది ధర్మశాస్త్రం. మన ప్రాచీనమైన భారత పురాణ గాథ ఉంది. మన దే మనకి ప్రాచీనమైన పురాణ గాథ ఉంది. భారతదేశపు మహారాణి అయిన గాంధారీదేవికి జాతకమునందు బాల వైదివ్య యోగము బాల వైదివ్య యోగము అన్నది ఉన్నందున గాంధారీరాజు సుబలుడు ఒక రహస్య ప్రదేశంలో ఆమెకి అంటే గాంధారీదేవికి వైద్య వైదివ్య పరిహారక కుంభ వివాహం అంటే పిప్పలారథం అంటాం. అంటే మనం పిప్పలారథం అంటాం వంటివి చేయించడం జరిగింది. ఆ తర్వాతనే ధృతరాష్ట్రుడికి తో గాంధారి వివాహం జరిగింది. గొర్రెతో అంటే గొర్రెతో వివాహం జరిపించడం జరిపించి వైదివ్య పరిహారం కొరకు దానిని వధించినట్లుగా వినికిడిలో ఉంటుంది. దీనిని ఆధారంగా చేసుకుని పాండవులు కౌరవులు ఆటలాడు సందర్భంలో, అంటే బాల్య వ్యవస్థలో కౌరవులను గోళకులారా అనే పిలిచేవారు, అని ఎగతాళి చేస్తూ పిలిచేవాళ్ళు. ప్రప్రథంగా కౌరవులే ఆటల సమయంలో పాండవులను కుండకులారా అనే పిలిచేవారు, అని ఎగతాళి చేస్తూ పిలిచేవారు. భర్త నాతీచరామే అనే అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్న భర్త బ్రతికి ఉండగా ఇతరుల వలన కలిగిన సంతానానికి కొండకులారా కొండకులు అని పేరు. భర్త జీవిత భాగస్వామి జీవించి లేని సమయం తర్వాత లేని సమయం తర్వాత కలిగిన సంతానానికి గోళకులని పేరు. ధర్మ సింధు, ప్రాచీనమైన ధర్మ సింధు ప్రామాణికంగా దీని వలన వైదివ్యకరమైన కుజదోషాలకు వైదిక వైదిక శాంతి ప్రక్రియ ఉందని మనకి స్పష్టంగా గోచరిస్తోంది. అంతే కదా. కుజదోషం అనగా లగ్న అగ్ని అగ్ని అంగారక ఆదిత్య శక్తులు మూడు చేరి గృహలక్ష్మిని వేధిస్తూ ఉంటాయి. ఇది మిక్కిలి విచారకరమైన విషయం. ఇది మిక్కిలి విచారకరమైన విషయం. ఈశ్వరుని అనుగ్రహం కారణంగా భూమికి జన్మించిన వాడు అంగారకుడు, ఈశ్వరాంశ సంభూతుడు, ఈశ్వర అంశ సంభూతుడు. కుజదోషం ఉన్నవారు చాలామంది పగడం ధరిస్తూ ఉంటారు. ఈ పగడం ధరించడం వల్ల కుజదోష తీవ్రత అన్నది చూపించడానికి కూడా అవకాశం ఉంటుంది. స్త్రీ పురుష జాతకాలలో ధన కుటుంబ స్థానాల యందు సుఖ గృహస్థానాల యందు, జామిత్ర కళత్ర జయస్థానాల యందు కుజ భగవానుడు ఉన్నప్పుడు భార్య భర్తను కోల్పో కోల్పోవలసి వస్తుంది. భర్తను భర్త భార్యను కోల్పోవలసిన పరిస్థితి ఉంటుంది. శుక్ర భగవానుడు శుక్ర భగవానుడు కళత్ర కారకత్వం ఉండగా కుజ భగవానుడికి కళత్ర నాశనము అనర్చే కుజదోష అధికారం కూడా సంప్రాప్తమవుతుంది. కుజ శుక్రుడు కలయిక కారణంగా, కుజ భగవానుడు శుక్ర భగవానుడు కలయిక కారణంగా జరగవలసిన వివాహ శుభకార్యం అకస్మాత్తుగా ఆగిపోవడం, దాంపత్య జీవితంలో విరోధాలు, దాంపత్య జీవితంలో ఎడబాట్లు, విడాకులు, ప్రణయ హత్యలు, వ్యభిచారం, దాని వలన వచ్చు సుఖ సంబంధమైన వ్యాధులు అంటే ఎయిడ్స్ ఇట్లాంటివి అన్నమాట, సిఫిలిసు, గనేరియా ఇట్లాంటివి సుఖ సంబంధమైన వ్యాధులు ఉన్నాయి. అట్లాంటి అటువంటి వ్యాధులు కుజ శుక్రులు కారకులవుతూ ఉంటారు. కుజ శుక్రులు కారకులవుతూ ఉంటారు. కుజ భగవానుడు దృష్టి శుక్ర భగవానుడికి ఉండకూడదు. కుజ భగవానుడు దృష్టి శుక్ర భగవానుడికి ఉంటే కనుక ముప్పై లేదా నలభై సంవత్సరాల వరకు కూడా వివాహం జరగకపోవడం అంటే దుష్ఫలితాలు కూడా జరగడానికి అవకాశం ఉంది. వివాహం నలభై సంవత్సరాలు వచ్చే వరకు జరగకపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. జాతక చక్రములో అంటే జాతక కుండలిలో కుజగ్రహ దోషము అనుసరించి వివాహం జరుగుతూ ఉంటుంది. వివాహాల జాప్యం కూడా జరుగుతూ ఉంటాయి. ఇట్టి కుజదోషం ఉన్నవారు పగలం ధరించమని చెప్తూ ఉంటారు. కుజగ్రహ దోషం వలన వివాహం ఆలస్యం జరిగినప్పుడు ఒకసారి ఆలోచించండి. ఇది ప్రేక్షకులకి చాలా, వీక్షకులకి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మరింత మందికి చేరువ చేయమని కోరుకుంటున్నాను.
కుజగ్రహ దోషం వలన వివాహ జాప్యం జరిగినప్పుడు పగడం ధరించడం కారణంగా కుజ భగవానుడికి ఇంకనూ విశేషమైన బలం కలిగి పలు విధాలుగా చెడు ఫలి ఇచ్చే అవకాశం. ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తారని ఆశిస్తున్నాను. వధూవరుల జాతకంలో జాతక చక్రం నందు ద్వితీయ భావం, చతుర్థ భావం, సప్తమ భావం, వ్యయ భావం అందు కుజ భగవానుడి వల్ల కుజదోషం ఏర్పడుతూ ఉంటుంది. బాల వైదివ్యం గల కన్యకు అనగా కుజదోషం గల కన్యను దీర్ఘ ఆయువునిచ్చే నక్షత్ర జాతకులకిచ్చి వివాహం జరిపిస్తే దీర్ఘ సుమంగళి అవుతుంది. కుజగ్రహ దోషం పాటింపదు. ఈ విషయం ఆయుర్దాయ దీపికలో ఉంది. ఒక్కసారి ఆలోచించండి. అంటే అందరూ అన్నీ చదువుతారు అని కాదు, అంటే మహర్షులు ఇచ్చిన అపూర్వమైన విజ్ఞాన భాండాగారం. నారదుడు, పరాశరుడు, వరాహమిహిరుడు తదితరులు ఎందరో మహానుభావులు అద్భుతమైన విజ్ఞాన భాండాగారాన్ని ఇచ్చారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. గత జన్మనందు అంటే గత జన్మ అంటే మన ఈ దీనికన్నా ముందు జన్మ సర్పదోషం ఉంటాయి. ఈ జన్మనందు సంతాన హాని అనుభవిస్తారని జ్యోతిష్ శాస్త్ర మహర్షి అయిన పరాశరుడు చెప్తూ చెప్పాడు. కొందరికి ఈ కారణంగానే సర్పదోషం, కాల సర్పదోషం అన్నవి కూడా ప్రాప్తిస్తూ ఉంటాయి. కాలసర్పదోషం అన్నది ఒక భూతంలాగా కనిపిస్తూ ఉంటుంది. దానికి విరుగుడు కూడా ఉంది. స్వామి సర్ప రోజున సర్పదేవత అయిన నాగదేవతకు శాస్త్ర విధిగా పూజలు చేసుకోవాలి. కాలసర్పదోషం, రాహుదోషం వాటంతట అవే పక్కకు తప్పుకుంటాయి. స్వామి సర్పరోజు పూజ నిర్వహించిన సర్పశాపములు కలుగు సంతానహీనత, వివాహ జాప్యం, శారీరక అనారోగ్యాలు, దారిద్ర్యం, అకాల మృత్యు భయం అన్నవి సమసిపోతూ ఉంటాయి. అర్థమైంది కదండి. రాహు శిరస్సు, రాహు శిరస్సు మొండెంకేతు రూపాంతరం చెంది బ్రహ్మ మానస పుత్రుడైన మారీచక కుమారుడు కశ్యప ప్రజాపతి, అతడు దక్ష ప్రజాపతి యొక్క పదమూడు కన్యలను వివాహమాడాడు. ఆ పదహా ఆ పదమూడులో ఒక కన్య సింహిక. కౌశ కశ్యపునకు సింహకు జన్మించిన వాడే రాహు భగవానుడు. పవిత్ర రామాయణంలో సింహిక రాహు తల్లి ఏమాత్రం కాదు. రాహుగ్రహ లక్షణాలు కలిగి ఉంటుంది. రాహు మహా రాహు భగవానుడు మాయాజాలాన్ని ప్రదర్శించి రాహు సంతత లేనిగా లేనిదిగా పరిగణించబడింది. రావణ బ్రహ్మ ఆజ్ఞానుసారం లంకా నగరంలో రక్షించి అనేక రాక్షస గణాలు లంకిని, మారీచి, సుబాహు, తాటకి వంటి రాక్షస వీరులు ప్రత్యేక లక్షణాల సమన్విత ధైర్యశక్తిగా సింహికను పరిగణించాలి. జలరాక్షసిగా ప్రసిద్ధి చెందిన సింహిక కేచరమందు అనగా ఆకాశం నందు చలించు ఎట్టి ప్రాణినైనా ను నీడను బట్టి నిర్వీర్యం చేసి ఆకర్షింప ప్రసిద్ధురాలు. అట్టి మాయా లక్షణ సమ సమన్విత రాక్షస గణ రాక్షస గుణ జన్మితము సృష్ట సుస్పష్టంగా రాహు సంతతి లేనిదిగా తెలియజేయబడుతుంది. హనుమంతుని యొక్క నీడను బట్టి ఆకాశంలో స్తంభింపజేసిన విషయం మనకి స్పష్టంగా చెప్పబడింది. గ్రంథములన్నీ కూడా, మన గ్రంథాలన్నీ కూడా రాహుకేతువులు మధ్య ఉన్న కాలసర్పదోషంగా చెప్ చెప్పబడుతుంది. ఇందులో సవ్యకాల సర్పదోషం, అపసవ్యకాల సర్పదోషం, లగ్నకార సర్పదోషం, లగ్న లగ్న అపసవ్యకాల సర్పదోషం అనునవి జాతకం నందు సంభవిస్తూ ఉంటాయి. స్త్రీలు పురుషులు భేదం లేకుండా కాల సర్పదోషాలు అన్నీ అశుభ ఫలితాలే ప్రసాదించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ కాల సర్పదోషాలు పలు విధాలుగా చెప్పబడింది మనకి శాస్త్ర ప్రామాణికంగా. అనంతకాల సర్పదోషం, శంఖపాల కాల సర్పదోషం, కర్కోటక కాల సర్పదోషం, శేషనాగ కాల సర్పదోషం, గూళికా కాల సర్పదోషం, వాసుకి కాల సర్పదోషం, తక్షక కాల సర్పదోషం, విషక్క కాల సర్పదోషం, పాతక కాల సర్పదోషం, శంఖషోడ కాల సర్పదోషం. ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నామంటే నాగదోషం, కుజదోషం ఈక్వల్ రిజల్ట్ ఇస్తుంది. ఈక్వల్ రిజల్ట్ ఇస్తుంది అంటే మీ జాతక చక్రం పరిశీలించిన సిద్ధాంతి గారు ఒక పరిజ్ఞానం మీద ఆధారపడి కూడా ఈ వివాహ జాప్య నివారణకు ఆచరించవలసిన విధి విధానాలు ఉంటాయి. ఓం నాగకులాయ విద్మహే విషదంతాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. జనమేజయుని తండ్రి పరీక్షిత్ మహారాజు నాగరాజు నాగరాజు తక్షకుని వలన మరణిస్తాడు. ప్రతీకారం తీర్చుకోవాలని జనమేజయుడు సర్పయాగం తలబెడతాడు. ఆ మహాయజ్ఞనందు ఆ మంత్రశక్తి ద్వారా నాగులను ఆకర్షించి రప్పించి యజ్ఞకుండమునందు ఆహుతి చేయబడతాయి. జనమేజయుని నాగయజ్ఞనందు కోటాను కోట్ల కోటాను కోట్ల నాగు సర్పాలు భస్మమైపోతాయి. మానసవ మానసాదేవి కుమారుడు మానసాదేవి కుమారుడు అస్తిక ముని ఆ మహత్తరమైన సర్పయజ్ఞాన్ని నిరోధిస్తాడు. అలా సర్పయజ్ఞం ఆగిపోయిన రోజుని స్వామి అందువలన సర్ప తిధి అన్నది, అందువల్ల నాగులకు స్వామికి సర్పతిథి ఆనందదాయకమైనది. స్వామి సర్పరాజున సర్పాలకు అధిష్టాత్రీదేవి మానసాదేవి పన్నెండు నామాలతో స్తుతిస్తే సర్ప భయం పోతుంది, సర్ప భయం పోతుంది. జరత్కారు, జగద్గౌరి, మానస, వైష్ణవి, సిద్ధి, సిద్ధయోగిని, నాగభూమిని, శైలి, నాగేశ్వరి, జగత్కారు, ప్రియ, అస్థి అస్థికామాత, విషహరి, మహాజ్ఞానయుత మానసాదేవిని స్మరించిన తర్వాత సర్పరాజు వాసుకి, శేషనాగు, నాగరాజు, అనంతుడు మొదలైన నాగదేవతలకు పూజ చేసి పవిత్రమైన నాగనామావళిని స్మరించ సర్పశాపానికి గ్రహశాంతి జరుగుతుంది. ఇదండి విషయాలు. అంటే మీకు ప్రారంభంలో కుజదోషం గురించి అన్నా సర్పతిథి గురించి ఎక్కువగా చెప్పడం జరిగింది. ఈ సర్పతిథి అన్నది చాలా ప్రాముఖ్యమైనది. జాతకం నందు కుజుడు ఉంటే కనుక చతుర్థం కుజుడు వల్ల కుటుంబ నాశనం ఏర్పడుతుంది. మాతృ సుఖస్థానం వల్ల అంటే చతుర్థ స్థానం వల్ల ధన కుటుంబ వాక్స్థానంలో ఉన్నప్పుడు కుజుడు కుటుంబ నాశనం ఏర్పడుతుంది. చతుర్థ స్థానం మాతృ సుఖ గృహస్థానం వల్ల గృహ నాశనం ఏర్పడుతుంది. కలత్ర జామిత్ర వ్యవహార భావం అన్నది ఆయుర్నాశనం చేస్తుంది. మార్గస్థానం వల్ల మార్గ భయం కలుగుతుంది కుజదోషంలో. ఇవి విషయాలు. ఈ విషయాలు మీ అందరికీ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎవరో వివాహం గురించి అని, వివాహం జాప్యం అవుతుందని భయాందోళనకు గురవ్వాల్సిన అవసరం లేదు. ఎవ వివాహం జరగదు, ముప్పై వచ్చేసాయి, ముప్పై ఐదు వచ్చేసాయని భయపడవలసిన అవసరం లేదు.
ఎందుకంటే మీరు సరైన వారి దగ్గరికి వెళ్ళి సరైన విధంగా రెమెడీస్ పాటిస్తే ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. ఇది నా అనుభవంలో చెప్తున్నాను. ఏంటంటే విడాకులు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామందిని వాళ్ళకి తగు రెమెడీస్ చేయించి వాళ్ళ దాంపత్య జీవితాన్ని కొనసాగించే విధంగా ప్రయత్నం చేశాను. చాలా వరకు సక్సెస్ఫుల్ అయ్యాను, చాలా సక్సెస్ఫుల్ అయ్యాను. అదే వివాహ విషయంలో కూడా సక్సెస్ రేట్ అన్నది పడిపోకుండా ఈరోజు కూడా అలా నిలబెట్టుకుంటూ వస్తున్నాను. ఏమిటంటే అది మీ యొక్క బ్రహ్మగారు చేసే విధానం బట్టి ఉంటుంది. ఏంటంటే తర్వాత మీరు చేసే నియమ నిష్టల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారో అంతా విజయం సాధిస్తారు అని నా ప్రగాఢమైన విశ్వాసం. ఎందుకంటే శాస్త్రం ఎప్పుడూ తప్పు కాదు. శాస్త్రో రక్షతి రక్షతః. శాస్త్రాన్ని రక్షిస్తూ ఉంటే మనం శాస్త్రం మనల్ని రక్షిస్తుంది, శాస్త్రం మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఈ మహత్తరమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున సరే పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరిన్ని విషయ వివరాలకి నాకు వాట్సాప్ కన్నా మెసేజ్ చేయొచ్చు, లేదా ఫోన్ ద్వారా అన్నా సంప్రదించవచ్చు. అందరికీ మరొక్కసారి దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. జై గురుదత్త.